Jailer 2లో బాలయ్య నటించనున్నారా? ఇది ప్రస్తుతం సినీ పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారింది. బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అభిమానుల్ని అలరించిన జైలర్ పార్ట్ 1 తర్వాత దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ jailer 2ని రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. జైలర్ సినిమా ఈ మధ్య కాలంలో రజనీకాంత్ కి బ్లాక్ బస్టర్ విజయం అందించిన సంగతి తెలిసిందే. రజనీకాంత్ ప్రధాన పాత్రలో వచ్చిన జైలర్ సినిమా అన్ని భాషల్లో ఘన విజయాన్ని సాధించింది. ఈ విజయంతో రెండో భాగం కోసం భారీ ఆశలు పెరిగాయి. రజనీకాంత్ కూడా ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మొదటి భాగంలో శివరాజ్ కుమార్, జాకీ షరీఫ్, మోహన్ లాల్ వంటి ప్రముఖ తారలతో స్క్రీన్ షేర్ చేయించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రెండో భాగంలో బాలీవుడ్తో పాటు తెలుగు నుంచి కూడా ప్రముఖ తారలు ఉంటారని ప్రచారం సాగుతోంది. jailer 2లో nandamuri balakrishna గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తారనే వార్తలతో ఈ చిత్రంపై తెలుగు వారికి మరిన్ని అంచనాలు పెరుగుతున్నాయి. బాలయ్య ఇప్పటికే డాకు మహారాజ్ వంటి చిత్రాలతో బిజీగా ఉన్న jailer 2లో ఆయన ఊర మాస్ క్యారెక్టర్లో కనిపిస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రజనీకాంత్, balakrishna కలిస్తే బాక్స్ ఆఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని అభిమానులు నమ్ముతున్నారు. ఇద్దరి మాస్ క్రేజ్ను దృష్టిలో ఉంచుకొని సినిమాకు ప్రత్యేక స్థానం లభిస్తుందని సౌత్ ప్రేక్షకులు భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా బాలయ్య తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో తన ప్రభావాన్ని చూపడమే కాకుండా బాలీవుడ్ ప్రేక్షకుల్ని కూడా ఆకట్టుకునే అవకాశం ఉంది. కాగా jailer 2 కథ, బాలయ్య పాత్రపై అధికారిక ప్రకటన వస్తే ఇది తెలుగు సినిమా అభిమానులకే కాకుండా అన్ని భాషల ప్రేక్షకులకు హ్యాపీ న్యూస్గా నిలుస్తుంది. మరి నిజంగానే ఈ సినిమాలో బాలయ్య కనిపిస్తారా లేదా అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వేచి చూడక తప్పదు.